నమస్తే, TV7 news కి స్వాగతం. జాతీయ రహదారి భద్రతా మహోత్సవాలు కర్నూలు జిల్లా ఆదోని మండలం ఆదోని పట్టణం నందు జనవరి 15 నుంచి ఫిబ్రవరి 15 వరకు జాతీయ రహదారి భద్రతా మహోత్సవాల్లో భాగంగా ఈరోజు ఆదోని డీఎస్పీ హేమలత మీడియా సమావేశంలో మాట్లాడుతూ, ఈరోజు కర్నూలు జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు జాతీయ రహదారి భద్రతా మహోత్సవంలో వెహికల్ డ్రైవింగ్ చేసేవాళ్ళు, బైక్ డ్రైవింగ్ చేసేవాళ్ళు తప్పనిసరిగా licence, RC, road insurance, helmet తప్పనిసరిగా వినియోగించుకోవాలి. ముఖ్యంగా మైనర్ పిల్లలు, స్కూల్కి వెళ్లే విద్యార్థుల బైక్ వేసుకుని వెళ్తుంటారు. ముఖ్యంగా వారి తల్లిదండ్రులకు నేను విన్నవించుకునేది ఏమంటే, దయచేసి మీ పిల్లలకు బైకులు ఇవ్వకండి. బైక్లకు సౌండ్ లైసెన్స్, సైలెన్సర్ పెట్టుకుని శబ్దంతో పబ్లిక్ కి ఇబ్బందికరంగా డ్రైవింగ్ చేస్తే అటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని డీఎస్పీ హేమలత హెచ్చరించారు.
అందులో భాగంగా ఈరోజు ఇన్ఛార్జ్ కర్నూలు జిల్లా ఇన్ఛార్జ్ ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఆదోని సబ్ డివిజన్ పోలీస్ వారందరూ from constable to home guard ప్రతి ఒక్కరూ ఈ రోడ్ సేఫ్టీ అవేర్నెస్ మెజర్స్ కోసం ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించి ఆ రోడ్ సేఫ్టీ మెజర్స్ ఎలా తీసుకోవాలని ప్రజలకు ఒక ర్యాలీలో భాగంగా ప్రజలకు తెలియజేయడం అయినది. అందువలన ఆదోని ప్రజలకు మా నుండి విజ్ఞప్తి ఏంటంటే, ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ రూల్స్ అనేవి పాటించాలి, హెల్మెట్ ధరించాలి, కార్ నడుపుతున్నప్పుడు వారు సీట్ బెల్ట్ ధరించాలి, ఎక్కడ పడితే అక్కడ మెయిన్ రోడ్లో పార్కింగ్ చేయకూడదు. At the same time triple riding, drunk and drive, తాగి ఆల్కహాల్ సేవించి వాహనాలు నడపకూడదు. అండ్ ఇలాంటి ట్రాఫిక్ రూల్స్ అన్నీ పాటించాలి. ఎవరైతే వీటిని అతిక్రమిస్తారో వారిపైన చట్టపరమైన చర్యలు ఖచ్చితంగా తీసుకోబడతాయి. త్వరలోనే ఇక్కడ హెల్మెట్ ధరణ కూడా కంపల్సరీ చేస్తాము. కాబట్టి ప్రతి ఒక్కరూ టూ వీలర్స్ ప్రతి ఒక్కరూ వారు హెల్మెట్స్ తీసుకొని రెడీగా ఉండాలి. త్వరలోనే దీన్ని ఇంప్లిమెంట్ చేస్తాం ఆదోని సబ్ డివిజన్ మొత్తం.